హాయ్ అండి, రైతు సోదరులకి నా నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. ఈరోజు గొలికల గురించి అయితే వీడియో అయితే చేస్తున్నాను. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాం. ఇది చూడండి, కార్టాప్ హైడ్రోక్లోరైడ్ 4% GRలో ఉందండి. ప్రాక్ ఫార్మర్ 4G గుళికలండి ఇది. ఈ గుళికలు పచ్చ పురుగు, లద్దె పురుగు, తర్వాత మోంపిప్పి ఇట్లకైతే పనిచేస్తుందండి. ఎకరాకు వచ్చి మనం 10 కేజీలు వేసుకుంటే బాగా పనిచేస్తాయండి గుళికలైతే. ఈ మనం కేజీ రూపాయలన్నా ఉంటాయి, తర్వాత 5 కేజీలు ప్యాకెట్లు అయితే దొరుకుతాయండి. ఈ కంపెనీ వచ్చేసి PR agro chemical private limited. ఈ తయారు చేసిన వాళ్ళు కూడా మన ఇండియా వాళ్ళేనండి. తెలంగాణ అంటే ఇండియా సంబంధించిందేనండి గొలికలు. ఈ గొలికలు నేనైతే లాస్ట్ దఫాలైతే ఎరువులైతే కలిపి పిచికారీ అయితే చేశానండి. లోపలుండే ఎర్రతోటే మొత్తం చనిపోయిందండి. పచ్చ పురుగు కూడా ఉన్నా కూడా కంట్రోల్ అవుతాయి ఈ గొలికలకి. మోంపిప్పుకి కూడా కంట్రోల్ అవుద్ది. మోంపిప్పు కూడా చూడండి, ఇక్కడ మోం అయితే ఎండిపోయింది. ఇది పాద్దండి. ఇట్లకి కూడా పనిచేస్తాయండి ఫ్రెండ్స్. చాలా వీడియోలు చేస్తుంటారు గొలికల గురించి. పైర్లో ఎలా పనిచేస్తాయా ఈ గొలికలు, మోంపిప్పుకి కానీ పచ్చపురుగుకి కానీ ఇలా చెప్తున్నారే కానీ, నేనైతే మనిషికి గొలికలు చల్లినప్పుడు మనిషికి ఎలా ఎఫెక్ట్ అవుతాయా మీకైతే తెలియజేస్తాను. అంటే మేము ఆ ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి మాకైతే తెలుస్తుందండి. మేము గొలికలు చల్లుతాము, పిండిలు చల్లుతాము కాబట్టి.
ఎలా ఎఫెక్ట్ అవుతాయా ఈ గుళికలు అనేది మీకైతే తెలియజేస్తాను. గుళికలు చల్లేటప్పుడు చేతికి గ్లౌజులు ఉండాలండి. తర్వాత మాస్కు, తలకి టవలు, ఈ మూడు పాటించాలండి. కలిపేటప్పుడు కూడా ఆ పిండి కలిపేటప్పుడు ఈ గొలికలేసి నత్రజని పొటాసులో కలుపుతారు కాబట్టి ఈ కలిపే విధానంలో కూడా మనం తలకాయ ఉంచుకొని కలుపుతూ ఉంటాము. ఆ ఆవిరి మన ముక్కులకి పీల్చుకుంటూ ఉంటాము. ఆవిరి కానీ తర్వాత చేతులకి ఎక్కడన్నా తెగుంటే కంపల్సరీగా గొలికలైతే కలబాకండి అండి. మామూలుగా ఉట్టి చేతులతో కలబాకండి, గ్లౌజులు వేసుకొని కలపండి. సగం అసలు తెగినప్పుడు అసలు గుళికలు చల్లకపోతేనే చాలా ఉత్తమం అండి. ఫస్ట్ పాయింట్ అంటే మనకు సకాలంగా ఇక్కడ పల్లెటూరులో బ్లౌజులు అవన్నీ దొరకవు కాబట్టి తెగినప్పుడు ఆ గుళికలు మన శరీరంలోకి పాకి మనకి ఎఫెక్ట్ కలగద్ది. అంటే కొన్ని కొన్ని అంటే విషపూరితం అయిపోద్ది ఒళ్ళంతాను. అందుకని ఈ జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఈ గుళికలు కొందరికి పడనప్పుడు ఎలాంటి ఇబ్బందులు గురవుతాడా? మనం ప్యాకెట్ వెనకే ఉంటుందండి, ప్యాకెట్ వెనకే ఉండేది కాదు. మేమైతే అనుభవం కుందైతే మీకైతే చెప్తున్నాము. మేము గొలికలు చల్లినప్పుడు ఆ ఆవిరి మాకు తగిలినప్పుడు ఒళ్ళు తిప్పటం ఉంటుందండి. తర్వాత డోకులు వికారంగా నరాలు లాగేయటం అలాగా ఉంటుందండి. సాయంత్రానికి ఈ గొలికలంటే నిదానంగా మన శరీరంలోకి ఎఫెక్ట్ అవుతాయండి. సాయంత్రానికి మేము చల్లేసి మధ్యాహ్నానికి వచ్చేసినా కూడా ఒక రకంగా ఉంటుంది. సాయంత్రానికి మరీ ఎఫెక్ట్ అయ్యి ఒకవేళ కూర్చున్నా కూడా తలకాయ తిరిగిపోయినట్టు, ఒకవేళ మంచం మీద పొనుకున్నా కూడా మంచం తిరగబడినట్టు, మనమేం బాగానే ఉంటాము, తిరగబడిపోతూ ఉంటుంది మంచం అయితే. అలాగా మనిషికైతే ఎఫెక్ట్ కలగద్దండి. అందుకని కంపల్సరీగా తగిన జాగ్రత్తలు, నేను చెప్పిన జాగ్రత్తలు తీసుకోవాలండి. తీసుకుంటే మనిషికైతే ఎఫెక్ట్ అయితే కలగదండి. ఫ్రెండ్స్, నా అనుభవం అయితే మీకైతే తెలియజేశాను. ఇప్పుడు ప్యాకెట్ మీద ఏం రాసి ఉండేది మీకైతే చదివైతే చెప్తానండి. విష లక్షణాలు: వికారం, శరీరం అంతా కంపించినట్టు, లాలాజలం అధికంగా ఊరటం, అంటే నోట్లో అధికంగా ఊరటం, కండరాలు అంటే కండరాలు బిగించుకున్నట్టుగా అయిపోతాయండి. మాట కూడా తడబడటం, మాట్లాడలేక, అంటే స్పష్టంగా మాట్లాడలేక తడబడటం, మరియు కనుపాపలు స్పష్టంగా కనిపించకపోవటం, అంటే కళ్ళు కూడా మనం స్పష్టంగా చూడకుండా ఉండకుండా కలగవచ్చండి. అయ్యండి, ఈ ప్యాకెట్లు అయితే రాసున్నారు. కరెక్ట్గా ఈ ప్యాకెట్లో కూడా నా అనుభవానికి ఈ ప్యాకెట్లో రాసిన దానికి కరెక్ట్గా అండి, కరెక్ట్గా సరిపోయినాయి. చూడండి ఫ్రెండ్స్, మీకైతే చూపిస్తున్నాను కంపెనీ పేరు, తర్వాత ఇక్కడ మనిషికి ఎలా ఎఫెక్ట్ అయ్యేది మొత్తం అయితే ఇక్కడైతే రాసుంది. మీరు కూడా చదువుకోండి. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.